అప్పుడే నుండి రాజకీయం వల్లనే తీసేయాలి. ఆరు సార్లు నోటీస్ ఇచ్చారు. ఇప్పుడు ఆ బిల్డింగ్ మీరు కూడా చూశారు, ఆ తీరును చూసి పరిస్థితి ఏ టైంలో కూలిపోతుందో తెలియదు. కూలిపోతే మళ్ళీ ఆ తప్పు కూడా మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళు. ఏదైనా బిల్డింగ్ అంటే కొలాప్స్ స్టేజ్లో ఉంటే దాన్ని వారే బాధ్యత తీసుకొని రెండు వేల ఇరవై రెండులో కేసు వేస్తే మళ్ళీ కౌంటర్ వేశారు. రెండేళ్లు దాన్ని
పట్టణ మున్సిపాలిటీ అలాగే ఆదోని నియోజకవర్గ అభివృద్ధి నిమిత్తము ఇక్కడ ఎన్నికైన స్థానిక ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. అయితే ఇవాళ నేను ఆదోని ప్రభాకర్ టాకీస్ ఎదురుగా జాతీయ సాహిత్య పరిషత్ పేరుతో నిరుద్యోగులకు, విద్యార్థులకు, అలాగే వృద్ధులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఉచితంగా ఒక లైబ్రరీ పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి నడపబడుతున్నది. అయితే కొంతకాలం క్రితము ఆ లైబ్రరీ ప్రాంగణాన్ని కొంతమంది అక్రమంగా ఆక్రమించుకోవడం జరిగింది. ఈ విషయం పైన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టుని సంప్రదిస్తే ఆక్రమణలు తీసేయాలని రెండు వేల పద్దెనిమిదిలో ఒక స్పష్టమైన ఆదేశాన్ని ఆదోని మున్సిపల్ మున్సిపల్ అధికారులకు, ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే ఏసీపీ శ్రీనివాస్ గారు ఉన్నారో వారికి ఇవ్వడం జరిగింది. అయితే వారు అక్కడ ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో లైబ్రరీ స్థలాన్ని అనుకోండి, మున్సిపల్ రోడ్డుని అనుకోండి, ఆక్రమించిన వారికి సపోర్టివ్గా పరోక్షంగా వారికి సహకరిస్తూ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తీసుకోకపోగా ఈ విషయం పైన మేము సబ్ కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తే ఒక మారు ఈ ఆ ఏదైతే ప్రభాకర్ టాకీస్ ముందర ఉన్న స్థలము ఆదోని మున్సిపాలిటీ పరిధిలోకి రాదు అని ఇచ్చినటువంటి ఎండార్స్మెంట్, ఇంతకంటే ఒక అధికారి హాస్యాస్పదంగా ఇస్తారా? ఏ కుమ్మక్కు లేకుండా, ఏ స్వలాభము లేకుండా, ఏ ఇంకోటి లేకుండా ఉంటే ఇలాంటి యొక్క సమాధానం ఇస్తారా? రెండోసారి కంప్లైంట్ దారుడు మరీ ఇంకొకసారి కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ దారుడు నేను కంప్లైంట్ ఇవ్వలేదని మా ముందు ఒప్పుకున్నాడని ఇంకో సమాధానం ఒకే విషయం మీద. మూడోసారి ఇంకా ఈ తప్పించుకోవడం చేత కాదు అనే ఒక గత్యంతరం లేని స్థితిలో మేము ఈ ఆక్రమణలు త్వరలో తొలగిస్తామని ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై మూడు, ఇంకొక రెండు నెలలు ఉంటే సంవత్సరం కాలం అవుతుంది. అరే నేను ఏసీపీ గారిని అడుగుతూ ఉన్నా, అరే ఇన్ని రోజులుగా మీరు ఉన్నారు, ఆక్రమణలు తొలగించడానికే మీ బాధ్యత ఉంది, ఇంత యొక్క ఇన్నిసార్లు కోర్టు మీ మూడు కేసుల్లో తొలగించమని ఆదేశిస్తే ఎందుకు తొలగించడం లేదయా? ఏంటి ఏంటి మీకు కావలసినది ఇక్కడ? ఎమ్మెల్యే గారేమో పగులు రాత్రి కల్లో కూడా ఆక్రమణలు తీసేయాలా, ఎంక్రోచ్మెంట్స్ తీసేయాలా, ఆక్రమణలు తీసేయాలంటారు. ఈయన చూస్తే పదే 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 హైకోర్టు కానీ పై అధికారులు కానీ చెప్తూ ఉంటే ఇక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వారిని మిస్లీడ్ చేస్తూ ఉన్నారు. ఇది ఒక విధంగా మోసం చేస్తున్నారు, చీటింగ్. ఇది కోర్టుని మోసం చేస్తూ ఉన్నారు. అలాగే ఆదోని ప్రజల అభివృద్ధికి కూడా సహకరించకుండా వీరు కుంటి సాకులు చెప్తూ ఉన్నారు. ఈ విషయంలో ఒకసారి మేము ఆర్టీఐ కింద మనం అడిగితే ఇది మాకు వర్తించదు అని ఒక పేపరు ఆదోని ఏసీపీ శ్రీనివాస్ గారు ఇచ్చింది. దాని తర్వాత మరి గట్టిగా మనం వచ్చి అడిగి అప్పీల్ అడిగితే మూడు కేసుల్లో ఆక్రమణలు ఏదైతే ప్రజలకి ఉచితంగా ఉపయోగపడే లైబ్రరీ స్థలాన్ని కాపాడాలి అని ఉందో దాన్ని తొలగించాలని మూడు కేసుల్లో ఉందని, ఒక్క కేసు పెండింగ్ ఉంది అంటారు. ఒక కేసు పెండింగ్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఎలాంటి ఆర్డరు లేదు, అంటే ఎలాంటి ఆదేశం లేదు. ఆదేశము లేకపోతే కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆక్రమణలు తొలగించాలో అధికారులు వారి ఒక స్వ ఆలోచనతో, వారికి ఏ స్వార్థం ఉందని నేను చెప్పలేను, కానీ అయితే వారు చేయవలసిన బాధ్యతల్ని వారు నిర్వర్తించటం లేదు. ఇప్పటికైనా వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించాలని, ఎవరైతే ఆక్రమణదారులు వారు వారే కేసు వేసుకొని ఈ కేసుని తప్పుదోవ పట్టించాలనుకుంటున్నారో ఆ విషయం వీరికి తెలిసింది కాబట్టి వీరు వారిపైన చీటింగ్ కేసు కూడా నమోదు చేయాలని కోరుతూ ఉన్నాను. విరాట్ హిందుస్థాన్ సంఘము రాష్ట్ర అధ్యక్షుడు రామాంజనేయులు.